ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఈరోజు మరి కాసేపట్లో ఈ జిల్లాల మహిళలకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి పది పదిహేను వేల రూపాయలు అయితే జమ అవుతాయని, ఇక మహిళలందరూ కూడా వెంటనే ఇలా చేయాలని, ఏ జిల్లాల వారికి జమ అవుతాయి, మహిళలు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని విధంగా మనకు ఎన్నికల కోడ్ అనేది రాకముందే మహిళల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేసేయడం జరిగింది. ఇక వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ysr cheyutha పథకం ద్వారా నాలుగో విడత మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఓసీ కులాలకు సంబంధించి ఈబీసీ నేస్తం పథకం ద్వారా మహిళలకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్నటువంటి ఓసీ కులాల మహిళలకు పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు విడుదల చేసినటువంటి వారం రోజులకే మనకు ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నేపథ్యంలో మనకు ఎన్నికల కోడ్ అనేది రావడంతో ఈ డబ్బులు అయితే తాత్కాలికంగా నిలిచిపోయింది. ఇప్పుడు తాజాగా మనకు మళ్ళీ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ రోజు నుంచి కూడా ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు ఏవైతే ఉన్నాయో రాయలసీమ జిల్లాల వారికి డబ్బులు అయితే పడతాయని, ఒకసారి రాయలసీమ జిల్లాలోని మహిళలందరూ కూడా ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి వచ్చిన అప్డేటు.